కళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం అఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తులారాశి వారు, ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉంటుంటాయి కనుక ఆరోగ్యం భాస్కర కారకుడు అని అంటుంటారు. ఆ యొక్క సూర్య భగవానుడు ఆర్థిక పరమైనటువంటి పురోభివృద్ధికి అయినప్పటికీ కూడా ఆ సూర్య భగవానుని యొక్క కారకుడే కనుక ఆ సూర్య భగవానుని యొక్క ఆరాధన చేసుకోండి. సూర్య నమస్కారాలు లాంటివి చేసుకున్నప్పటికీ కూడా మీకు మానసికమైనటువంటి ప్రశాంతత, ఆర్థిక పురోభివృద్ధి ఈ రెండు కూడా. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయైర మార్గైర మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.